నమస్తే, very good morning, welcome to 4 Sides TV. నేను విజయ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నేడు గాంధీ భవన్ కు సీఎం రేవంత్ రెడ్డి. కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశం. జీహెచ్ఎంసీలో మున్సిపాలిటీలను విలీనం, ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి గవర్నర్ ఆమోదం. తెలంగాణలో మళ్లీ పెరిగిన చలి తీవ్రత, గజగజ వణికిపోతున్న ఏజెన్సీ ప్రాంతాలు. తమిళనాడులో దిత్వా తుఫాను విధ్వంసం, భారీ వర్షంతో తడిసి ముద్దవుతున్న రాష్ట్రం. దేశ రాజధానిని కమ్మేసిన కాలుష్యం, IQI 277గా నమోదు. డీటెయిల్స్ చూస్తే తమిళనాడులో దిత్వా తుఫాను విధ్వంసం సృష్టిస్తోంది. భారీ వర్షంతో తడిసి ముద్దవుతోంది. ఎక్కడికక్కడ నీరు నిలిచిపోయింది. గత 2 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు చెన్నైతో పాటు తమిళనాడులోని అనేక జిల్లాలు వణికిపోతున్నాయి. లోతట్టు ప్రాంతాలకు వరద నీరు చేరింది. తమిళనాడులోని చెన్నై, తిరువಳ್ಳూరు, కాంచీపురం, చెంగల్పట్టు తదితర జిల్లాల్లో సోమవారం ఉదయం నుంచి రాత్రి వరకు ఎడతెగని వర్షం కురిసింది. దీంతో చెన్నైతో పాటు ఆయా జిల్లాల్లోని పలు లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. చెన్నైలోని ప్రధాన రోడ్లపై సైతం మోకాల్లోతు నీరు ప్రవహించింది. భారీ వర్షానికి ఈదురుగాలులు తోడడంతో పలు విమానాల రాకపోకల్లో జాప్యం నెలకొంది. ఈరోజు కూడా చెన్నై, కాంచీపురం, తిరువಳ್ಳూరు, చెంగల్పట్టు జిల్లాల్లో భారీ వర్షం కురిసే అవకాశం ఉందన్న వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో ఆయా జిల్లాల్లోని విద్యాలయాలకు సెలవు ప్రకటించారు. ప్రధానంగా చెన్నై, తిరువల్లూరు, కాంచీపురం, చెంగల్పట్టు జిల్లాల్లో విద్యాసంస్థలకు సెలవులు ప్రకటించారు. చెన్నైలో వర్షాలపై ముఖ్యమంత్రి స్టాలిన్ అధికారులతో సమీక్ష నిర్వహించారు. ముంపు ప్రాంతాల్లో సహాయక చర్యలకు ఆదేశించారు. ఈ రోజు కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉండడంతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు కోరుతున్నారు. దీంతో ప్రభుత్వం సబ్వేలు మూసివేస్తూ నిర్ణయం తీసుకుంది. మెరీనా, పట్టినంబక్కం తదితర బీచ్ల సమీపానికి ప్రజలు వెళ్లకుండా పోలీసులు భద్రతా ఏర్పాట్లు చేశారు.
ఢిల్లీని కాలుష్య మేఘాలు కమ్మేశాయి. వాయు కాలుష్యం ప్రమాదకర స్థాయికి చేరుకుంది. ఇండియా గేట్, కర్తవ్యపథ్ ప్రాంతాల్లో గాలి నాణ్యత బాగా క్షీణించింది. AQI 277గా నమోదైంది. ఆనంద్ విహార్ ప్రాంతంలో 281గా నమోదైంది. వరుసగా 16వ రోజు వెరీ పూర్ కేటగిరీ AQI నమోదైంది. మరింత క్షీణించే ప్రమాదం ఉందని సెంట్రల్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు హెచ్చరించింది. వృద్ధులు, చిన్నారులు, రోగులు శ్వాస సమస్యలు ఎదుర్కొంటున్నారు. నోయిడా, గజియాబాద్లలో కూడా వాయు కాలుష్యం తీవ్రంగా ఉంది. ఢిల్లీలో గాలి నాణ్యత వెరీ పూర్ కేటగిరీలోనే రికార్డు అవుతుండడం ఆందోళన కలిగిస్తోంది. మరోవైపు ఢిల్లీ వాయు కాలుష్యంపై సుప్రీంకోర్టు సీరియస్ అయింది. ఢిల్లీ కాలుష్యానికి పొరుగు రాష్ట్రాల్లో పంట వ్యర్థాల దహనమే కారణమని కేంద్రంపై మండిపడింది. రైతులను నిందించడమే కేంద్రానికి ఆనవాయితీగా మారిందంటూ ఆగ్రహం వ్యక్తం చేసింది. కాలుష్య కారకాలను పరిష్కరించడానికి ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారో వారం రోజుల్లోగా నివేదిక ఇవ్వాలని కేంద్రానికి సుప్రీం ఆదేశాలు జారీ చేసింది.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇవాళ గాంధీ భవన్కి వెళ్తున్నారు. టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశం జరగనుంది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా సీఎం రేవంత్ రెడ్డి, తెలంగాణ ఏఐసీసీ వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ హాజరు కానున్నారు. కొత్తగా నియమితులైన డీసీసీలు, పాత డీసీసీలు, టీపీసీసీ ఉపాధ్యక్షులు, జనరల్ సెక్రటరీలతో సమావేశం జరగనుంది. ఈ సమావేశంలో ప్రధానంగా పార్టీ సంస్థాగత నిర్మాణం, స్థానిక ఎన్నికలు, విజయోత్సవ సంబరాలపై సమీక్షలు నిర్వహించనున్నారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్, డీసీసీ అధ్యక్షులు, టీపీసీసీ ఉపాధ్యక్షులు, జనరల్ సెక్రటరీలు దిశానిర్దేశం చేయనున్నారు. స్థానిక సర్పంచుల ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహంపై చర్చిస్తారు. కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశం తర్వాత జిల్లాల పర్యటనకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బయలుదేరి వెళ్తారు.
Policy issue. You know,
Greater Hyderabad municipal విస్తరణకు సంబంధించి ఆర్డినెన్స్కు గవర్నర్ ఆమోదం తెలిపారు. జీహెచ్ఎంసీలో మున్సిపాలిటీలను విలీనం చేస్తూ ఇటీవల కేబినెట్ తీసుకున్న నిర్ణయాన్ని ప్రభుత్వం ఆర్డినెన్స్ రూపొందించింది, గవర్నర్కు పంపించింది. గవర్నర్ ఈ ఆర్డినెన్స్కు ఆమోదం తెలిపారు. జీహెచ్ఎంసీ పరిధిని విస్తరిస్తూ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి గవర్నర్ ఆమోదం తెలిపారు. జీహెచ్ఎంసీలో 27 మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు విలీనం చేయాలని ఇటీవల తెలంగాణ కేబినెట్ నిర్ణయించింది. ఔటర్ రింగ్ రోడ్డు లోపల బయట ఉన్న ఈ మున్సిపాలిటీలను జీహెచ్ఎంసీలో విలీనం చేస్తూ చేసిన ఆర్డినెన్స్ గవర్నర్ ఆమోదం తెలపడంతో జీహెచ్ఎంసీ పరిధి విస్తరించినట్లయింది. ఈ విలీన ప్రక్రియ ముగిశాక 5 జిల్లాలు, 47 మండలాలు, 311 గ్రామాల పరిధిలో 6 పార్లమెంటు స్థానాలు, 28 అసెంబ్లీ స్థానాలతో దేశంలోనే అతిపెద్ద నగరంగా హైదరాబాద్ విస్తరించనుంది.
Policy issue.
మేడారం అభివృద్ధి పనుల్లో నాణ్యతను పాటించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. అధికారులు, ఇంజనీర్లు క్షేత్రస్థాయిలో ఉండి పనులను ప్రత్యక్షంగా పర్యవేక్షించాలని, ఏమాత్రం పొరపాట్లు దొరికినా కఠిన చర్యలు తీసుకుంటామని సీఎం హెచ్చరించారు. మేడారం అభివృద్ధి పనులపై తన నివాసంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. రాతి పనులతో పాటు రహదారులు, విద్యుత్ స్తంభాలు ఏర్పాటు, గద్దెల చుట్టూ భక్తుల రాకపోకలకు సంబంధించి మార్గాలు, భక్తులు వేచి చూసే ప్రదేశాలు, ఇలా ప్రతి ఒక్క అంశంపై ముఖ్యమంత్రి అధికారులకు సూచనలు చేశారు. పనులు సాగుతున్న తీరుపై ప్రదర్శించిన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ పరిశీలించిన సీఎం పలు ప్రాంతాల్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలను సూచించారు. ఆర్అండ్బి, విద్యుత్ శాఖ, దేవాదాయ శాఖ, అటవీ శాఖ శివనాగిరెడ్డి సమన్వయంతో సాగాలని సీఎం సూచించారు. అభివృద్ధి పనుల్లో ఆదివాసీ సంస్కృతి, సాంప్రదాయాలు, ఆచారాలకు పెద్దపీట వేయాలని సీఎం తెలిపారు. నిర్దేశిత ప్రాంతంలోనే సమయంలోనే అభివృద్ధి పనులు పూర్తి చేయాలని రేవంత్ రెడ్డి ఆదేశించారు.
థర్మల్ పవర్ ప్రాజెక్టులో 50,000 కోట్ల స్కామ్ జరిగిందని మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. ఈ స్కామ్ను బయటపెట్టేందుకే మంత్రులు తనను టార్గెట్ చేస్తున్నారని ఆరోపించారు. ప్రతిపక్షంలో ఉండగా థర్మల్ విద్యుత్తును తగ్గిస్తామని చెప్పిన కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు కొత్త థర్మల్ ప్రాజెక్టులకు ఎందుకు ముందుకు వస్తోందని ప్రశ్నించారు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తనను ఉద్దేశించి అన్ఫిట్ ఫర్ పాలిటిక్స్ అని మాట్లాడారు. కానీ ఈ స్కామ్పై మాత్రం మాట్లాడలేదని విమర్శించారు. తాము అధికారంలోకి వస్తే యాదాద్రి థర్మల్ పవర్ ప్రాజెక్టుకు తాళం వేస్తామని చెప్పిన కోమటిరెడ్డి వెంకటరెడ్డి అధికారంలోకి వచ్చాక ఇప్పుడు కేబినెట్లో తాళాలు కొడుతున్నారని మండిపడ్డారు. కమిషన్ల కోసం రాష్ట్ర ప్రజల మీద 82,000 కోట్ల రూపాయల భారం ఎందుకు వేస్తున్నారని భట్టి విక్రమార్కను సూటిగా ప్రశ్నించారు.
ప్రెస్ మీట్ పెట్టారు, చాలా విషయాలు మాట్లాడినారు. సరే, ఒక అడుగు ముందుకేసి తమ స్థాయిని దించుకునే విధంగా నన్ను పట్టుకొని అన్ఫిట్ ఫర్ పాలిటిక్స్ అనేటువంటి మాట భట్టి విక్రమార్క గారు నన్ను ఉద్దేశించి మాట్లాడారు. సరే, భట్టి విక్రమార్క గారు అన్నట్టు నేను అన్ఫిటే కావచ్చు. దేంట్లో అన్ఫిట్? నీలాగా ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో ఆర్థిక మంత్రిగా పనిచేసినప్పుడు 20% 30% కమిషన్లు తీసుకోవడం నాకు రాలేదు, దాంట్లో నేను అన్ఫిటే. మీరు బాగా ఫిట్. ఎలా? ఎందుకంటే మీ ఫిట్నెస్ బయటపడ్డది కదా. ఫైనాన్స్ డిపార్ట్మెంట్ చరిత్రలో ఏ రోజు కూడా కాంట్రాక్టర్లు వచ్చి సెక్రటరియట్లో ఆర్థిక శాఖ కార్యాలయం ముందు ధర్నా చేసిన చరిత్ర ఏ రోజన్నా ఉందా? ఈ రాష్ట్ర చరిత్రలో మన ఊరు మనబడి బిల్లులు ఇవ్వండి అని కాంట్రాక్టర్లు ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ముందు ధర్నా చేశారా? చిన్న కాంట్రాక్టర్లు ఎప్పుడన్నా ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ముందు గత చరిత్రలో ఏనాడైనా ధర్నా చేశారా? మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు పదుల సార్లు ధర్నాలు చేసి అరెస్ట్లైన చరిత్ర ఈ రాష్ట్రంలో ఎప్పుడైనా ఉందా? నోరు బారేసుకోవడం చాలా సులువు భట్టి గారు. Give respect and take respect. రాజకీయాల్లో ఫ్రస్ట్రేషన్లో నోరు జారితే మొదటికే మోసం వస్తుంది. సమాధానం ఉంటే చెప్పండి, లేదా మౌనంగా ఉండండి. నోరెందుకు బారేసుకుంటున్నారు? ఎవరు అన్ఫిట్? పీసీ 2400 తీసుకోమంటే వీళ్ళు 800 మాత్రమే తీసుకున్నారు. ఆ 800కు state ERC, electricity regulatory commission ఏదైతే ధర నిర్ణయిస్తుందో మనకు ఈఆర్సీ డాక్యుమెంట్, ఇది నా డాక్యుమెంట్ కాదు, ఈఆర్సీ సంతకం ఉంది దీని మీద. 800 తీసుకుంటే దానికి ఎంత ధర నిర్ణయించిందంటే 4 రూపాయల 12 పైసలు. అంటే ఎన్టీపీసీ దగ్గర 800 మెగావాట్లు తీసుకుంటే 4 రూపాయల 12 పైసల కాడికి 800 మెగావాట్లకు ఈఆర్సీ ఆర్డర్ పాస్ చేసింది. 4 రూపాయల 12 పైసలకే వస్తుంది కదా ఇక్కడ ఎన్టీపీసీ. వాడు 2400 ఇస్తా అంటే నువ్వు 800 తీసుకుంటా అన్నావు పాప, ఇంకా 1600 వద్దన్నావు. ఇప్పుడేమంటున్నావు? పవర్ ప్లాంట్ పెడతా అంటున్నావు. ఇప్పుడు పెట్టే పవర్ ప్లాంట్లలో రామగుండం 800, పాల్వంచ 800, మక్తల్ 800 అని చెప్పిన. రామగుండం 800కు జెన్కో డిపిఆర్ తయారు చేసింది. జెన్కో డిపిఆర్లో 10,800 కోట్లు ఖర్చు అవుతుందని డిపిఆర్ను ప్రభుత్వానికి సమర్పించింది. నిజమా అబద్ధమా? సూటిగా సమాధానం చెప్పు. 10,800 కోట్లతో జెన్కో డిపిఆర్ ఇచ్చింది నిజమా కాదా? 800 మెగావాట్లకు 10,800 కోట్లంటే ఒక మెగావాట్కు 13 కోట్ల 62 లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. ఇది స్టార్టింగ్ అయిపోయే వరకు అది 16-17 కోట్లు అవుతుంది. 13 కోట్ల 62 లక్షల రూపాయలు ఒక మెగావాట్కు ఖర్చు అవుతుంది. ఒక యూనిట్ విద్యుత్ ఉత్పత్తి చేయడానికి 7 రూపాయల 70 పైసలు అవుతుంది అని చెప్పి లెక్క తేల్చింది జెన్కో. 7 రూపాయల 70 పైసలు పర్ యూనిట్. మరి 10,880 కోట్లు కాస్త ఏమవుతుంది? పూర్తయ్యే వరకు 15,000 కోట్లు అవుతుంది. ఈ 15,000 కోట్లలో 25% జెన్కో రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు పెట్టాలి, 75% అప్పులు తేవాలి. 15,000 కోట్లు ఒక రామగుండంకు, ఇంకో 15,000 పాల్వంచకు, ఇంకో 15,000 మక్తల్కు, 45,000 అవుతుందా? నేనేమంటున్నా, అరే రూపాయి పెట్టుబడి లేదు, రూపాయి అప్పు అవసరం లేదు, మిత్తి మీద పడేది లేదు, వాళ్ళు కట్నీళ్లు పెట్టెపోయోలే. 2400 మెగావాట్ల కరెంటు మన తెలంగాణలోనే పెట్టి మనకు సప్లై చేస్తామంటే ఎందుకు వద్దన్నావు? భట్టి విక్రమార్క గారు, శ్రీధర్ బాబు గారు.
తెలంగాణ ప్రభుత్వం చేపడుతున్న అభివృద్ధి ప్రాజెక్టులకు తక్కువ వడ్డీ రేటుతో రుణాలు ఇవ్వాలని సీఎం రేవంత్ రెడ్డి హడ్కో చైర్మన్ సంజయ్ కులశ్రేష్ఠను కోరారు. హైదరాబాద్లో సీఎం రేవంత్తో కులశ్రేష్ఠ భేటీ అయ్యారు. ఈ సందర్భంగా తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న Bharat future city, Hyderabad metro విస్తరణ, RRR radial రోడ్ల నిర్మాణాలకు తక్కువ వడ్డీతో రుణాలు ఇవ్వాలని సీఎం హడ్కో చైర్మన్కు విజ్ఞప్తి చేశారు. భారత్ ఫ్యూచర్ సిటీ నుంచి బెంగళూరు, అమరావతి మీదుగా చెన్నై వరకు గ్రీన్ఫీల్డ్ రహదారులు, బందర్ పోర్టు వరకు నిర్మించనున్న గ్రీన్ఫీల్డ్ రహదారి, బుల్లెట్ ట్రైన్ నిర్మాణాలపై సీఎం హడ్కో చైర్మన్ల మధ్య చర్చ సాగింది. గతంలో అత్యధిక వడ్డీ రేటుతో ఇచ్చిన రుణాలకు సంబంధించి రుణ పునర్వ్యవస్థీకరణ అంశాన్ని సీఎం హడ్కో చైర్మన్ దృష్టికి తీసుకెళ్లారు. ఈ అంశంపై హడ్కో చైర్మన్ సానుకూలంగా స్పందించారు. సానుకూల వృద్ధి రేటుతో ఉన్న తెలంగాణలో ప్రాజెక్టులకు తక్కువ వడ్డీ రేటుతో దీర్ఘకాల రుణాలు ఇవ్వాలని సీఎం కోరారు. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఇప్పటికే రుణాలు మంజూరు చేశామని హడ్కో చైర్మన్ సీఎం రేవంత్ రెడ్డికి తెలియజేశారు. మరో 10 లక్షల ఇళ్ల నిర్మాణాలకు సంబంధించి రుణాలు వేగంగా మంజూరు చేయాలని సీఎం కోరగా చైర్మన్ కులశ్రేష్ఠి సానుకూలంగా స్పందించారు. ఈ నెల 8, 9వ తేదీల్లో భారత్ ఫ్యూచర్ సిటీలో నిర్వహించనున్న భారత్ గ్లోబల్ సమ్మిట్కు హాజరు కావాలని హడ్కో చైర్మన్ను సీఎం ఆహ్వానించారు.
Telangana ప్రజలు చలికి వణికిపోతున్నారు. ఉదయం నుంచి రాత్రి వరకు చలిగాలులు తీవ్రంగా అధికంగా ఉంటుంది. ఇక తెల్లవారుజామున ప్రధాన రహదారులను మంచు కప్పేయడంతో వాహనదారులు ముందుకు వెళ్లేందుకు తీవ్ర అవస్థలు పడుతున్నారు. దీంతో స్వెట్టర్లు, మంకీ క్యాప్లు లేకుండా బయటకు రావడం లేదు. చలిగాలుల తీవ్రత పెరగడంతో ఉదయం నడకకు వెళ్తున్న వారి సంఖ్య గణనీయంగా తగ్గింది. రానున్న రోజుల్లో పెరుగుతున్న వాతావరణ శాఖ ప్రకటించింది. ఈ ఏడాది 3 నెలల పాటు దేశంలో కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతాయని భారత వాతావరణ శాఖ వెల్లడించింది. అత్యల్పంగా ఉష్ణోగ్రతలు నమోదవ్వడంతో పాటు చలిగాలులు కూడా తీవ్రంగా ఉంటాయని తెలిపింది. ఇక రాబోయే 3 నెలలు శీతాకాలం మధ్య భారతంతో పాటు వాయువ్య భారతం, ద్వీపకల్పానికి ఆనుకుని ఉన్న ప్రాంతాల్లో సాధారణం నుంచి తక్కువ కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ తెలిపింది.
December నుంచి వచ్చే ఏడాది ఫిబ్రవరి వరకు చలిగాలుల తీవ్రత ఎక్కువగా ఉంటుందని పేర్కొంది. గతంలో కంటే ఈసారి కొన్ని రాష్ట్రాల్లో చలిగాలుల తీవ్రత అదనపు రోజులు ఉంటాయని వెల్లడించింది. ఈశాన్య రాష్ట్రాల్లోని కొన్ని ప్రాంతాల్లో గరిష్ట ఉష్ణోగ్రతలు సాధారణాన్ని మించి ఉండొచ్చని భారత వాతావరణ శాఖ వెల్లడించింది. రాజస్థాన్, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, హర్యానా, పంజాబ్, మహారాష్ట్రలోని కొన్ని ప్రాంతాల్లో సాధారణం కంటే 4 నుంచి 5 రోజులు ఎక్కువగా చలిగాలుల పరిస్థితులు కనిపించవచ్చని చెప్పారు. ఇక తెలంగాణలో చలి తీవ్రతపై మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి వెంకట్ ఫోన్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. చెప్పండి వెంకట్, అసలు భారతదేశ వ్యాప్తంగా చలి గాలులు ఈసారి తీవ్రంగా ఉంటాయని వాతావరణ శాఖ హెచ్చరిస్తోంది. ఈ నేపథ్యంలో తెలంగాణలో కూడా చలి తీవ్రత ఎక్కువ అయినట్లుగా తెలుస్తోంది. ఉదయం పూట వాహనదారులు కూడా మంచు కప్పేయడంతో కొంత ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితిని కూడా గమనిస్తున్నాం. పూర్తి అప్డేట్స్ ఏంటి వెంకట్?
ఎస్ విజయ్, మొత్తము తెలంగాణ వ్యాప్తంగా చలి తీవ్రత ఎక్కువ ఉంది. ఈసారి వర్షాలు కూడా ఆలస్యంగా పడడంతో ఉష్ణోగ్రతలు రోజు రోజుకు పడిపోతున్నాయి. దీంతో ప్రజలు <clears throat> బయటకు రావాలంటేనే ఇబ్బంది పడుతున్నారు. అదేవిధంగా చూసుకున్నట్టయితే ఈసారి వర్షాలు కూడా ఎక్కువ ఉన్నా చలి తీవ్రత మాత్రం అధికంగా ఉంది. ఉష్ణోగ్రత పడవను ప్రజలు మాత్రం గజగజ వణుకుతున్నారు. ఉదయం వేళల్లో బయటకు వెళ్ళలేని పరిస్థితి ఉంది. సాయంత్రం 5 అయితేనే చలి విపరీతంగా ఉంటుంది. ఉన్ని దుస్తులు వేసుకుని బయటకు వెళ్తున్నటువంటి పరిస్థితి. మొత్తానికైతే అవసరమైతే తప్ప బయటకు వెళ్ళొద్దని ఇటు అధికారులు హెచ్చరిస్తున్నారు. అడవుల జిల్లా ఇటు ఆదిలాబాద్ తో పాటు అటు ఖమ్మం, నల్గొండ ప్రాంతాల్లో కూడా చలి తీవ్రత ఎక్కువ ఉంటుంది. అత్యల్ప ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఈ ఏడాది అధికంగా ఉష్ణోగ్రతలు నమోదవుతాయని చెప్పి అధికారులు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. డిసెంబర్, జనవరి నెలలో చలి ఎక్కువ తీవ్రత ఎక్కువ ఉంటుంది, జాగ్రత్తగా ఉండాలని చెప్పి చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇటు ఆదిలాబాద్ జిల్లా చూసుకున్నట్లయితే ఉత్తర భారతానికి దగ్గరలో ఉంటుంది. చల్లగాలులు వీస్తున్నాయి. దీంతో మాత్రం ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. గ్రామీణ ప్రాంతాల్లో సైతం ఇదే పరిస్థితి నెలకొని ఉంది. ఉదయాన్నే మంచు దుప్పటి కప్పుకొని ఉంటుంది. ఆ ప్రాంతాల్లో అత్యల్ప ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఏజెన్సీలో అయితే పూర్తిగా ఆ చలి తీవ్రత ఎక్కువ ఉంటుంది, మంచు కప్పుకొని ఉంటుంది. వాహనదారులకు కూడా ఇబ్బందిగా ఎదురవుతున్నాయి. వాహనాలు కూడా కనిపించకుండా యాక్సిడెంట్లు అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. మొత్తానికైతే ఇటు సింగరేణిలో కూడా హాజరు శాతం తగ్గింది. రాత్రి వేళల్లో డ్యూటీకి వెళ్లేవారు హాజరు శాతం తగ్గుతుంది. ఉదయం పూట కూడా మార్నింగ్ షిఫ్ట్ ఉంటుంది కాబట్టి మార్నింగ్ షిఫ్ట్కి వెళ్ళే వాళ్ళ సంఖ్య కూడా తగ్గుతుంది. ఇట్లా దానివల్ల ఉత్పత్తి కూడా తగ్గుతుందని చెప్పి సింగరేణి అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. మొత్తానికైతే తెలంగాణ వ్యాప్తంగా చలి తీవ్రత ఎక్కువ ఉండడం, దీంతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. చిన్నపిల్లలకు కూడా శ్వాసకోశ సంబంధించిన వ్యాధులు కూడా గురవుతున్నాయి. వృద్ధులు కూడా జాగ్రత్తగా ఉండాలి. వృద్ధులు అవసరమైతే తప్ప బయటకు వెళ్ళకూడదు, రాత్రి వేళల్లో అసలే వెళ్ళకూడదని వైద్యులు హెచ్చరిస్తున్నారు. వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా అలర్ట్ అయింది. ఇప్పటికే హెచ్చరికలు జారీ చేస్తున్నారు. మొత్తానికైతే ప్రతి ఒక్కరూ కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలి అని చెప్పి చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది.
Right, thank you Venkat.
ఇవి bulletin updates. Keep watching 4 Sides TV.